Welcome back. So అందరికీ నాయుడు స్టడీ సర్కిల్ విజయనగరంకి స్వాగతం అండి. అందరికీ డెబ్బై ఎనిమిదవ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. సో మరి ఈ స్వతంత్ర దినోత్సవం సందర్భంగా మన యాప్లో అందరికీ కూడాను ఎవరైతే కోర్స్ తీసుకుంటారో, ఆగస్ట్ ఫిఫ్టీన్త్న ఎవరైతే కోర్స్ తీసుకుంటారో వారందరికీ కూడా మనం డిస్కౌంట్స్ అనేవి ఇవ్వడం జరుగుతూ ఉందండి. సో మీరు అబ్జర్వ్ చేయగలగాలి. So up to thirty percentage discounts వరకు మనం ప్రతి కోర్సులో కూడా ఇస్తూ ఉన్నాం. సో ఇప్పటి వరకు కూడా మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. నవోదయ సైనిక్ స్కూల్కి సంబంధించినటువంటి అప్డేట్స్ అన్నీ కూడా ఇస్తూ ఉంటాము. సో ఆన్లైన్ క్లాసెస్ కోసం నాయుడు స్టడీ సర్కిల్ విజయనగరం అనేటువంటి యాప్ను మీరు డౌన్లోడ్ చేసుకోగలుగుతారు. సో మరి ఈ ఇండిపెండెన్స్ డేకి మేము ఇచ్చేటువంటి కోర్సెస్ ఆఫర్స్ ఎలా ఉన్నాయో ఒకసారి చూద్దామండి. సో మరి మీరు అబ్జర్వ్ చేసుకున్నట్లయితే ఇక్కడ తొమ్మిదవ తరగతి నవోదయ కోచింగ్ ఇస్తున్నామండి. సో ఓన్లీ నవోదయకి మాత్రమే ఇస్తున్నాం. మీరు అబ్జర్వ్ చేయాలి, నైన్త్ క్లాస్కి, సైనిక్ స్కూల్కి ఇవ్వడం లేదు. సో మరి ఈ కోర్సు యొక్క కాస్ట్, యాక్చువల్ కాస్ట్ అనేది మూడు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు ఏంటండి, అంటే అప్రాక్సిమేట్లీ నాలుగు వేల రూపాయలు. సో ఇది మీకు త్రీ థౌజండ్ రూపీస్కే ఇవ్వడం జరుగుతూ ఉందండి, అబ్జర్వ్ చేయగలగాలి. సో అదేవిధంగా sixth class Navodaya entrance exam ఏదైతే ఉందో దీని ఒరిజినల్ కాస్ట్ కూడా మనం ఒక నాలుగు వేల రూపాయలు పెట్టుకోవడం జరిగింది. సో ఈ ఆఫర్లో మీకు త్రీ థౌజండ్ రూపీస్కే ఇవ్వడం జరుగుతూ ఉందండి, గమనించాలి అందరూ కూడాను. So fourteenth August fourteenth August night eight P M నుంచి ఫిఫ్టీన్త్ ఆగస్టు ఎయిట్ పిఎం మధ్యలో తీసుకున్న వాళ్ళకు మాత్రమే ఈ కోర్స్ అనేది మీకు అవైలబుల్గా ఉంటుంది. మీరందరూ గమనించాలండి, ఓకేనండి. So fourteenth August eight P M నుండి, సో మరి ఇయర్ కూడా రాస్తానండి, fourteenth August two thousand twenty four అండి ఇది, ఓకేనా. చాలామంది ప్రీవియస్ ఇయర్స్ అడిగేసి కూడా మాకు ఫోన్ చేస్తూ ఉన్నారనమాట, ఓకేనా. ఈ రెండు రోజులు ఎవరైతే ఈ టైం మధ్యలో తీసుకుంటారో వాళ్ళకి మాత్రమే మనం అవైలబుల్గా ఇస్తూ ఉన్నాం, మీరు అబ్జర్వ్ చేయాలి. అదేవిధంగా సైనిక్ స్కూల్ కోర్స్ ఏదైతే ఉందో, మరి సైనిక్ స్కూల్ మీకు అందరికీ తెలుసు, నేను సైనిక్ స్కూల్ కోర్సులోనే నవోదయకు సంబంధించినటువంటి మెంటల్ ఎబిలిటీ కూడా అప్లోడ్ చేయడం అనేది జరిగింది. సో సైనిక్ స్కూల్ కోర్స్ ఏదైతే ఉందో ఇది మనము సిక్స్ థౌజండ్ రూపీస్కి ఇవ్వడం జరుగుతూ ఉంది. సో దీన్ని మనం ఫోర్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ రూపీస్కి మనం ఆఫర్లు ఇవ్వడం జరుగుతుందండి. సో మరి గమనించాలి. అదేవిధంగా నవోదయ విద్యాలయకు సంబంధించి మాకు స్వార్ ఇంగ్లీష్తో సంబంధం లేదు, ఓన్లీ మెంటల్ ఎబిలిటీ అర్థమెటిక్ ఇవ్వండి సార్ అని చెప్పేసి చాలామంది అడుగుతున్నారు. సో ఈ కోర్స్ కాస్ట్ అనేది మీకు మూడు వేల ఐదు వందల రూపాయలు ఉంటుంది మన యాప్లో. సో మీకు ఇది టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ రూపీస్కే ఇవ్వడం జరుగుతుందండి. సో గమనించండి. సో ఇక్కడ మరి టూ థౌజండ్ టూ హండ్రెడ్ రూపీస్కి ఆలోచించకుండా మీరు ఫుల్ అంటే ఫుల్ కోర్స్ తీసేసుకోండి. అంటే ఈ టూ హండ్రెడ్ రూపీస్ గురించి ఆలోచించకుండా, అంటే లాంగ్వేజ్ గురించి ఆలోచించకుండా మరొక టూ హండ్రెడ్ రూపీస్ కలిపేసి ఫుల్ కోర్స్ తీసేసుకోండి. సో మీకు కోర్స్ అనేది మొత్తం అంతా కనిపిస్తుంది. ఇక్కడైతే ఓన్లీ మెంటల్ ఎబిలిటీ, అదేవిధంగా మనకి మ్యాథమెటిక్స్ పార్ట్ ఏదైతే ఉందో ఆ రెండు మాత్రమే కనిపిస్తాయి. వీటితో పాటు టెస్టులు రాసేటువంటి అవకాశం కూడా ఉంటుందండి. సో ఆ టెస్టులు అనేవి మనకి మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకి ఇవ్వడం జరుగుతూ ఉంది. సో దాంట్లో కూడా మీకు ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ డిస్కౌంట్తో మీకు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. మీరు అబ్జర్వ్ చేయండి. సో ఇవి మనము ఈ ఇండిపెండెన్స్ డేకి ఇస్తున్నటువంటి ఆఫర్స్. మరి వీటితో పాటు ఈ ఇండిపెండెన్స్ డే రోజున మనం నవోదయకి సంబంధించినటువంటి ఎగ్జామ్ అనేది కండక్ట్ చేసుకుంటా ఉన్నాము. అదే అదేవిధంగా మరొక అనౌన్స్మెంట్ ఏంటి సార్ అంటే ప్యూర్గా ఓన్లీ telugu మీడియంలోనే, సో telugu మీడియము విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారి కోసం కోర్స్ అనేది మరలా మన యాప్లో కొత్తగా క్రియేట్ చేయడం జరుగుతూ ఉంది. సో అది కూడా గమనించాలండి. సో ఆ కోర్స్ కాస్ట్ ఇవన్నీ కూడా మీకు రాబోయే రోజుల్లో యాప్లో కనిపిస్తూ ఉంటాయి. సో telugu మీడియం కోర్స్ అనేది ఓన్లీ నవోదయకి మాత్రమే ఉంటుందండి. సైనిక్ స్కూల్కి మనం telugu మీడియం కోర్స్ ఇవ్వడం లేదు. సో మరి గమనించి మనల్ని ఫాలోఅప్ చేసుకోండి ఒకసారి. సో మరి రేపు అంటే August fifteen two thousand twenty ఫోర్ను మనం నవోదయకి సంబంధించినటువంటి గ్రాండ్ టెస్ట్ని కండక్ట్ చేయబోతా ఉన్నాం. మొన్న సండేనే మనం సైనిక్ స్కూల్ గ్రాండ్ టెస్ట్ని కండక్ట్ చేసాం. ఇప్పుడు నవోదయకి సంబంధించినటువంటి గ్రాండ్ టెస్ట్ కండక్ట్ చేయబోతున్నాం. మరి ఇందులో సిలబస్ ఏంటి సార్ అంటే పూర్తి స్థాయి సిలబస్ అండి. మరి నవోదయకి ఏ సిలబస్ అయితే ఉందో ఆ సిలబస్ అంతా కూడాను మనం ఇక్కడ ఇవ్వడం అనేది జరుగుతుందండి. సో మరి ఏంటి సార్, చాలామంది telugu మీడియం విద్యార్థులు కూడా ఇబ్బంది పడుతున్నారు, సిలబస్ ఏ విధంగా ఉంటుందో ఒకసారి చెప్పండి సార్ అని చెప్పేసి. సో మరి మ్యాథమెటిక్స్లో నెంబర్ సిస్టమ్, సంఖ్యా వ్యవస్థ అంటాం దీన్ని. అదేవిధంగా సెకండ్ వన్ చూసుకుంటే ఫోర్ ఫండమెంటల్ ఆపరేషన్స్, నాలుగు ప్రాథమిక ప్రక్రియలు అంటారు, వ్యవస్థలను పడిపోయింది కదా. ఫోర్ ఫండమెంటల్ ఆపరేషన్స్ ఏవైతే ఉన్నాయో ప్లస్, మైనస్, ఇంటూ, డివిజన్, వాటి మీద ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ కూడా మీరు నేర్చుకోవాలి. సో ఫ్యాక్టర్స్ అండ్ మల్టిపుల్స్ అంటే కారణాంకాలు, గుణిజాలకు సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ కూడా నేర్చుకోవాలమ్మా. సింప్లిఫికేషన్స్ అంటే సూక్ష్మీకరణలు అంటారు, సింప్లిఫికేషన్స్ కూడా నేర్చుకుంటారు. మెజర్మెంట్స్, కొలతలు అని చెప్పేసి మనం తీసుకుంటాం. ఈ మెజర్మెంట్స్లో మనకి లెంత్, అదేవిధంగా weight, capacity, money, measure I mean temperature, ఇవన్నీ కూడా ఇక్కడ రావడం అనేది జరుగుతూ ఉంటుంది. నెక్స్ట్ మనం అబ్జర్వ్ చేస్తే ఏరియా అండ్ పెరిమీటర్, వైశాల్యము మరియు చుట్టుకొలత అండి. ఓకేనా? So area and perimeter of a మనకి ఇక్కడ ట్రయాంగిల్ అంటే త్రిభుజము, అదేవిధంగా దీర్ఘ చతురస్రము అంటే రెక్టాంగిల్, చతురస్రము, స్క్వేర్, వీటికి మాత్రం మీరు ఫైండ్ అవుట్ చేసుకుంటే చాలు అనమాట.
నెక్స్ట్ కానీ చూసుకుంటే ఫ్రాక్షన్స్ అండి. ఫ్రాక్షన్స్ నుంచి కూడా మనకి క్వశ్చన్స్ అనేవి ఇవ్వడం జరుగుతూ ఉంటుంది, మీరు అబ్జర్వ్ చేయాలి. అదేవిధంగా డెసిమల్స్, దశాంశ భిన్నాలు అంటారు, డెసిమల్ ఫ్రాక్షన్స్ అని కూడా పిలవచ్చు అనమాట. వీటి నుంచి కూడా మనకి క్వశ్చన్స్ అనేవి ఇవ్వడం జరుగుతుంది. మొత్తం అన్ని టాపిక్స్ నుంచి అనమాట. మొత్తం పన్నెండు టాపిక్స్ ఉంటాయి. ఈ పన్నెండు టాపిక్లు కూడా మీకు ఇవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది. నెక్స్ట్ మనం మరి మనం చూసుకుంటే converting the decimals into fractions and vice versa, అంటే మనకి ఇక్కడ దశాంశ భిన్నాలని భిన్నాలుగా మార్చడం, భిన్నాలని దశాంశ భిన్నాలుగా మార్చడం కూడా మనకి ఇక్కడ ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అది కూడా మీరు గమనించగలుగుతారనమాట. మరి నెక్స్ట్ ప్రాఫిట్ అండ్ లాస్, లాభ నష్టాలు అంటామండి. ఈ లాభ నష్టాలకు సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ కూడా మనకి ఇక్కడ రావడం అనేది జరుగుతూ ఉంటుంది. సో నెక్స్ట్ వన్ చూసుకుంటే కోణాలండి, యాంగిల్స్లో యాంగిల్ అంటే ఏంటి, యాంగిల్లో ఉన్నటువంటి రకాలు ఏమిటి, అదేవిధంగా పెయిర్ ఆఫ్ యాంగిల్స్ అంటే కోణాల జతలు ఉంటాయి. అదేవిధంగా ట్రాన్స్వెర్సల్ తిరిగేక రేఖ అనేటువంటి ఒక కాన్సెప్ట్ ఉంటుంది. అక్కడ వరకు చూసుకుంటే చాలు మీకు. నెక్స్ట్ డేటా హ్యాండ్లింగ్ అండి, దత్తాంశ నిర్వహణ అనాలి లేదా డేటా అనాలిసిస్, దత్తాంశ విశ్లేషణ అని చెప్పేసి మనం పిలుచుకుంటాం. ఇక్కడ bar graph, line graph, pictographs ఇలాంటివన్నీ కూడా మనకి రావడం అనేది జరుగుతుంది. సో వీటికి సంబంధించినటువంటి కంప్లీట్ వీడియోస్ అనేవి మన యాప్లో అవైలబుల్గా ఉన్నాయి. సో ఇంట్రెస్ట్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ చూడండి. అదేవిధంగా మనం ఇప్పుడు కొత్తగా పీవైక్యూస్ అంటే ప్రీవియస్ ఇయర్స్ క్వశ్చన్స్ అన్నీ కూడా ఒక దగ్గర మనం సాల్వ్ చేస్తూ ఉన్నాం. ప్రీవియస్ ఇయర్స్ క్వశ్చన్స్ అనేవి మెయిన్ రోల్ ప్లే చేస్తాయండి ఏ ఎగ్జామ్ మీరు ప్రిపేర్ అయినా సరే, not only for Sainik and Navodaya ఇవే కాదు, మీరు ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్ ప్రిపేర్ అయినా సరే ప్రీవియస్ ఇయర్స్ అనేవి చాలా రోల్ ప్లే చేస్తాయి. ఓకే, మరి నెక్స్ట్ కానీ మనం చూసుకుంటే మెంటల్ ఎబిలిటీ నుండి ఎలాంటి క్వశ్చన్స్ వస్తాయో ఒకసారి చూద్దాం. సో మరి ఫస్ట్గా చూసుకుంటే ఆడ్ మ్యాన్ అవుట్ అంటే ఇక్కడ మనం ఏమంటాం సార్ అంటే భిన్న జాతి, ఓకేనా. అదేవిధంగా ఫిగర్ మ్యాచింగ్, పోలిక ఉన్న చిత్ర, ప్యాటర్న్ కంప్లీషన్ అంటే లోపించినటువంటి ఫిగర్ సిరీస్ కంప్లీట్ అండ్ వరుస క్రమ చిత్ర, అదేవిధంగా ఎనాలజీ అంటే జత కూడేటువంటి చిత్రాలని ఎంపిక చేయటం అంటామండి. జామెట్రికల్ ఫిగర్ కంప్లీషన్ అంటే రేఖాగణిత చిత్రాలను మనం కంప్లీట్ చేసుకుంటాం. ఇక్కడ రేఖాగణిత చిత్రాలు అంటే ఇంకేవో రాదు, స్క్వేరు, సర్కిల్, ట్రయాంగిల్లోనే వస్తాయన్నమాట. నెక్స్ట్ మిర్రర్ ఇమేజెస్, దర్పణ ప్రతిబింబాలు అని చెప్పేసి ఒక కాన్సెప్ట్ మనం నేర్చుకుంటాము. పంచ్డ్ హోల్డ్ ప్యాటర్న్ అని చెప్పేసి అంటే దీన్నే పేపర్ ఫోల్డింగ్ అని చెప్పేసి కూడా మనం పిలుచుకుంటాం అన్నమాట. అదేవిధంగా స్పేస్ విజువలైజేషన్, సమ్మిళిత ఆకారాలు అంటే కొన్ని ఆకారాలు ఇచ్చేసి వాటితో ఎటువంటి ఫిగర్ ఫామ్ అవుతుంది అని చెప్పేసి మన క్వశ్చన్ అడుగుతాడు. సో అవి కూడా నేర్చుకుంటామండి. Next embedded figures. Embedded అంటే మనకు ఒక క్వశ్చన్ ఫిగర్ ఇచ్చేసి ఆ క్వశ్చన్ ఫిగర్ అనేది ఇక్కడ వచ్చినటువంటి ఫోర్ ఆప్షన్స్లో ఎందులో దాగి ఉందో చెప్పాలన్నమాట. దాన్నే మనం దాగి ఉన్నా లేదా ఇమిడి ఉన్నటువంటి చిత్రాలు అని చెప్పేసి పిలుచుకుంటాం. చూడండి, ఈ పది టాపిక్ నుంచి పది నాలుగులో నలభై క్వశ్చన్స్ వస్తాయి. ఒక్కొక్క క్వశ్చన్కి one and one by four marks, దాన్ని one point two five marks అంటాము. టోటల్గా మనకి నలభై క్వశ్చన్స్ కూడా యాభై మార్కులకి అనేది రావడం జరుగుతూ ఉంటుంది.
మరి ఇక్కడ చూసుకుంటే ఇంగ్లీష్ వాళ్ళకైతే అంటే ఇంగ్లీష్ లాంగ్వేజ్ ఎవరైతే సెలెక్ట్ చేసుకుంటారో వాళ్ళకి అన్సీన్ ప్యాసేజెస్ ఇంగ్లీష్లో వస్తాయి. తెలుగు లాంగ్వేజ్ ఎవరైతే సెలెక్ట్ చేసుకుంటారో వాళ్ళకి తెలుగు లాంగ్వేజ్ సంబంధించినటువంటి ప్యాసేజెస్ అనేవి వస్తాయి అన్నమాట. ఓకేనా? ప్యాసేజెస్ అనేది రావడం జరుగుతుందన్నమాట. ఓకేనా? సో గుర్తుంచుకోవాలండి. సో ఇక్కడ ప్యాసేజెస్ అనేవి కూడా ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఇదంతా కూడా కంప్లీట్గా ఫ్రీ ఎగ్జామ్. ఎవరైతే మన వాట్సాప్ గ్రూప్లో ఉన్నారో వాళ్ళందరికీ కూడా పీడిఎఫ్ ఫార్మేట్లో ఇస్తాము. సో ఎవరైతే మన యాప్ డౌన్లోడ్ చేసుకున్నారో వాళ్ళు ఎగ్జామ్ అనేది డైరెక్ట్గా యాప్లో రాసేయండి. ఎగ్జామ్ అనేది యాప్లో రాయడం వల్ల మీకు రిజల్ట్ అనేది వెంటనే వచ్చేస్తుందండి. సో అది గమనించాలి. సో ఈ పది పాఠాలు ఏవైతే ఉన్నాయో మెంటల్ ఎబిలిటీ, వీటితో పాటు పన్నెండు మ్యాథ్స్ టాపిక్స్ ఉన్నాయి. సో అవి ఇవి కంప్లీట్ చేసుకోండి. సో కంప్లీట్ అంటే ఒక రోజులో ఎలా చేసేస్తాం సార్ అనొద్దు. సో ఏంటంటే ఇదంతా కూడా అవగాహన కోసం. ఓకేనా? సో ఈ అవగాహన తెచ్చుకోవడం కోసం మాత్రమే ఇస్తున్నాం. సో రిజల్ట్ కూడా ఏం చేద్దాం సార్ అంటే ఎవరు టాప్ నుంచి వచ్చారు, ఎవరు సెకండ్ ప్లేస్లో ఉన్నారు, ఈ విధంగా కూడా మనం రిజల్ట్ అనేది అనౌన్స్ చేద్దాం. ఓకేనా? సో మరి ఇది మనం ఈ ఇండిపెండెన్స్ డేకి మా తరపు నుంచి మీకు అందిస్తున్నటువంటి కానుక అనుకోవచ్చు, లేదా ఇంకా సంథింగ్ మీరు ఏదనుకున్నా సో దాంట్లో ఇబ్బంది ఏం లేదు. బట్ అందరూ బాగా చదవండి, అందరూ బాగా ఎగ్జామ్ రాయండి, సో అందరూ అటెంప్ట్ చేయండి. Okay, thank you, thanks for watching.